B6 live నకు స్వాగతం. నేను బాలచంద్ర. నెల్లూరు జిల్లా కావలి మండలంలోని సిరిపురం గ్రామం. గతంలో ఈ రహదారి గుంటలు గుంటలుగా అధ్వానంగా ఉండేది. ఈ రహదారిపై కొన్ని గ్రామాల ప్రజలు రాకపోకలు కొనసాగుతూ ఉంటారు. పాదచారులు అనేక ఇబ్బందులకు గురయ్యేవారు. పైగా గంటల తరబడి ప్రయాణించేవారు. ఇప్పుడు రహదారి నిర్మాణం అద్భుతంగా ఉందని ఇతర మండలంలోని ఒక గ్రామం వాహనదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభివృద్ధి పదంలో నడుపుతున్నాడనే దానికి ఇదే నిదర్శనంగా వారు కొనియాడారు. ఇలాంటి శాసనసభ్యులు ఈ క్షణం ఎన్నికలు నిర్వహించిన గత మెజారిటీ కంటే రెండింతలు అఖండ మెజారిటీతో విజయం సాధించడం తథ్యమని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కావలి మండలం సిరిపురం గ్రామంలోని ప్రధాన రహదారి వద్ద ఉన్నాం. ఈరోజు ఇక్కడ రాకపోకలు నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ వెళ్ళేటువంటి పాదశాలను అడుగుదాం. ఎలాగున్నది గతం రోడ్డు, ఎట్టాగున్నది ఇప్పుడు రోడ్డు ఎలాగున్నది, ఏ విధమైనటువంటి ప్రయాణాలు జరుగుతున్నాయి, ఇక్కడి నుంచి వాళ్ళు గమ్యస్థానం చేరే లోపల ఎంత టైం పడుతుంది, అలాంటి విషయాలు వీళ్ళ దగ్గర నుంచి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడైతే గతంలో అయితే మేము ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఒక గంట దాకా పట్టేది. ఇప్పుడైతే మనం అసలు 5 నిమిషాలు అసలు కావలికి వెళ్ళామా వచ్చామా అనేది తెలియటం లే. అసలు రూట్ మీద అసలు ఎట్లా ఉందంటే అసలు ఇది ఈ పాలు పోసి పాలు ఎత్తుకున్నట్టే ఉంది. కానీ రూట్ మీద వెళ్తుంటే ఇది ఏమన్నా మనకి సొంత నిధులైనా పెట్టే చెప్పాడు. తుమ్మలపేట రోడ్డు కూడా నేను గెలిచానంటే నా సొంత నిధితైనా పెట్టి నేను రూట్ వేయించి తర్వాతైనా నేను చేసుకుంటాను అన్నట్టుగానే ఆయన గెలవడంతో కూడా కనీసం ఇప్పుడు ముసునూరు కాడ గతంలో ఈ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందు దారి రోడ్డు లేకపోతే కావ్య కృష్ణారెడ్డి రావడంతో కూడా ముందు రోడ్డు పెట్టేశారు. అసలు ఎట్లా ఉంది అంటే
రోడ్లు వ్యవహారం మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
ఈ రోడ్ల మీద అసలు పాలు పోసి పాలు దొరుకు పాలు ఎత్తుకోపోవచ్చు. ఇప్పుడు గతంలో ఏడకుంటల్లో పడతామా, ఎక్కడ లేచి ఇంటికి వెళ్తామా లేదనేది మన సాయంత్రం ఇంటికి పోయినా కూడా మనకు తెలియదు, ఉండేది లేదు.
ఇప్పుడు ఇది ఏ పంచాయతీలోని రోడ్డు అండి? ఇది
ఇది సిరిపురం పంచాయతీ.
సిరిపురం. సిరిపురం పంచాయతీలో రోడ్డు ఇది.
రోడ్డు అది
గతం కన్నా కూడా ఇప్పుడు భిన్నంగా ఉంది. గతం అధ్వానంగా ఉండేది.
మేము అసలు నా ముందు తిరుగుతా ఈ రోడ్డు అబ్బా చాలాసార్లు తిరిగాము. ఎందుకబ్బా ఈ రోడ్డు అసలు మేము ఎట్లా రావాలి ఎట్లా పోవాలి అనిపించేది.
అప్పుడు అధ్వానంగా ఉండేదండి రోడ్డు.
అవును. ఇప్పుడు అసలు రోడ్డు మీద పోతుంటే పాలు పోసినా కూడా మళ్ళీ ఎత్తుకొని పోయేటట్టుగా ఉంది.
కృష్ణారెడ్డి ఆయన ఎమ్మెల్యే గారు పెట్టుకుంటే వెంకటేశ్వర ఆయన వెంకటేశ్వర స్వామి వచ్చినట్టు వచ్చాడు కావాలి
ఆయన ఉన్న రోజులు మనకైతే అభివృద్ధి గురించి మటుకు కావేరి కృష్ణారెడ్డి గారు మనకి ఎట్లా చేస్తారో అనేది మనకి అసలు చెప్పబల్లే.
అంటే కావలికి చేరుకునే వాళ్ళకి ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎలాగుంటుందండి?
ఇప్పుడు ఏముందబ్బా, 5 నిమిషాలు వెళ్ళిపోవచ్చు కావలికి. ఇంతకు ముందు పోవాలంటే అరగంట, ముక్కాలు గంట పట్టేది. అప్పుడు ఎంత 5 నిమిషాలు వెళ్ళిపోవచ్చు కావలికి సిరిపురం నుంచి.
సార్, ఎలాగుండింది సార్ ఇంతకుముందు ఈ రోడ్డు యొక్క ప్రభావం ఎలాగుండింది?
ఇంతకుముందు రోడ్డు అసలు ఈ రోడ్డు పోయే వాళ్ళే లేదు. గతంలో గుంటలు, మెట్టలు, రాళ్ళు ఇక్కడ. ఇప్పుడు చూస్తే అసలు రోడ్డు మీద ఎట్లా బండి వెళ్తుంటే అసలు రోడ్డుగా అసలు ఎట్లా ఉందంటే అసలు మనకి అసలు రోడ్డు మీద వెళ్ళినట్టు కూడా అనిపించలే.
ఇంతకుముందు పోవాలంటే ఎంత ఎవరు ఈ అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వాళ్ళు ఎవరు?
కావేరి కృష్ణారెడ్డి ఉన్నాడంటే రోడ్లు అసలు మన చెప్పవల్లే. అప్పుడు
అన్న.
కాలంలో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినాడు, అన్నీ అసలు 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 అభివృద్ధి అనేది అందరికీ తెలుస్తుంది. కావేరి కృష్ణారెడ్డి అంటే అసలు మామూలుగా అసలు మనం చెప్పబడలేదు.
ఎక్కడెక్కడ బ్రిడ్జీలు కూడా బాగా కట్టి బ్రహ్మాండంగా చేసి ఇవాళ అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఆయన.
రోడ్లకు మళ్ళీ ఎక్కడ రోడ్లు అసలు గుంట అనేది కూడా అసలు.
ఏ ఊరండి? ఏ ఊరు రోడ్డు ఇది?
అక్కడ తుమ్మలపెంట.
సరే, ఎలాగుంది సార్ అక్కడ రోడ్డు పరిస్థితి? గతంలో ఎట్టాగుండేది? గతంలో ఎట్టాగుండేది?
గతంలో అక్కడ ఎంతమంది పడ్డాము, ఎంతమంది లేచేదు, ఎక్కడ లేచేదు, అసలు ఎన్ని ఇబ్బందులు పడేది.
గందరగోళం బట్టి
గుంట తెలియకుండా, మిట్ట తెలియకుండా, నీళ్ళలో మాగట్ల ఈత నీళ్ళలో కూడా, నడుము ఈత నీళ్ళలో కూడా వెళ్ళి ఉంటారు.
ఇవాళ కావేరి కృష్ణారెడ్డి వచ్చి
ఆయన కావేరి కృష్ణారెడ్డి వచ్చాడో లేదో మళ్ళీ తిరిగి చూసేళ్ళకి అసలు రోడ్డు అసలు ఎట్లా ఉన్నా తుమ్మలపెంట రోడ్డు, తుమ్మలపెంట కాడికి అసలు ఎట్లా ఉందో కూడా జనాలు చెప్తే అందరికి చూస్తే తెలుస్తుంది.
కాదు.
అసలు చెప్పబడలే తప్ప ఇప్పుడు రోడ్ల గురించి, అభివృద్ధి గురించి ఈ ప్రభుత్వంలో మనం అవి అసలు అడగబడలే. గతంలో మనం ఎన్ని మాట్లాడాల్సింది.
ఈ నాలుగు మండలాల్లో కూడా కావేరి కృష్ణారెడ్డి అంటే జనాలు సంబరాలుగా ఉండి మళ్ళీ మళ్ళీ కూడా వస్తాడు ఆయన. ముందుకు తీసుకురాక
అది ముందరంటే అది అనేది అందరికీ తెలుసు కదా, గతంలో ఎట్లా జరిగింది అనేది అందరికీ తెలుసు.
ఈ కావేరి కృష్ణారెడ్డి జనాలు ఏమంటారంటే,
మీరు ఎలాగ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలాగ విషయం ఏం చెప్పండి.
మా గ్రామం కోళ్ళదిన్ని.
చెప్పండి.
గ్రామం కోళ్ళదిన్ని, బోగోలు మండలం, కావలి తాలూకా.
ఇప్పుడు ఎక్కడ వెళ్ళి వస్తున్నారండి?
మేము ఇక్కడ చలమచర్ల ఇట్లా మేము ఇక్కడ తోటలు అవి ఉంటాయి కాబట్టి మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. రోడ్డు నుంచి ఇంటికి పోయి వచ్చేలకి ఏ గుంటలో పడతామా, ఏ గుంటలో పడతామా, ఎక్కడ వస్తామా అనేది మేము గతంలో అక్కడ కదిలితే ఇక్కడికి వచ్చేలా కూడా 3 గంటల ప్రయాణం జరిగేది, జర్నీ జరిగేది. ఇవాళ మేము కదిలితే కోళ్ళదిన్నె నుంచి ఒకవేళ ఇటు రావాలన్నా కూడా పెరుగు అరగంట పట్టంలా మాకు.
కావేరి కృష్ణారెడ్డి దయ.
ఆయన. ఈ